ఉంటా ఈ రోజు ఎర్రబుక్ చూస్తుంటే వైకాపా నాయకులు గట్టిగా పడుతుందండి వచ్చా ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఊరూరు లోకేష్ ఎర్రబుక్ చూపిస్తున్నాడు లోకేష్ పైన నాన్ బేలబుల్ వారెంట్ ఇష్యూ చేయాలని జడ్జిని అడిగారు వైకాపా నాయకులు అరే మీరు తప్పు చేయకపోతే ఎందుకే భయపడుతున్నారు నేనేమన్నా తప్పు చేసిన వాళ్ళ పేరు ఈ పుస్తకంలో రాసుకున్నానని చెప్పా ఎందుకు మీకు అంత భయం అరే రెండు వేల పంతొమ్మిది ముందల నన్ను అన్ని రకత అన్ని రకాలుగా ఎగతాలు చేశారే ఇప్పుడు నన్ను చూసి ఈ ఎర్రబుక్ చూస్తే భయం అయినా వారెంట్ ఎందుకు నేను ఇక్కడ నిలబడుతున్నా రాజాంలో ఉన్నా రా అరెస్ట్ చేయి మీ జగన్ లాగా పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్ కాదు నేను మీ జగన్ లాగా ఊరికొస్తే చెట్లన్నీ నరికే బ్యాచ్ కాదు దమ్ము ధైర్యంతో ఈ రోజు ప్రజల్లో నేను ఉన్నాను దమ్ము ధైర్యంతో ఈరోజు ప్రజల్లో నేను తిరుగుతున్నా జగన్ సవాల్ డమ్ము ధైర్యం ఉంటే డేట్ చెప్పు నువ్వేం అవినీతి చేశావు మేమంత చిత్తశుద్ధిగా దానిపైన చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఇంకా ఇక్కడ ఉన్న క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులకి తెలుగుదేశం పార్టీ మండల గ్రామ పార్టీ అధ్యక్షులందరినీ నేను ఒకటి కోరుతున్నా గతంలో మనం బాధుడే బాధుడు ఇదేమి కర్మ మన రాష్ట్రానికి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఇప్పుడు బాబు సూపర్ సిక్స్ కార్యక్రమం చేయాల్సిన అవసరం మనందరి పైన ఉంది అందుకే ఇప్పుడు మన గారు బ్యాగ్ తీసుకొస్తారు ఇప్పుడు మీ అందరికీ ఒకసారి పట్టుకోండి మీ అందరికీ క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులందరికీ ఒక బ్యాగ్ ఇచ్చాం ఈ బ్యాగ్ లో ప్రధానంగా ఇరవై ఐదు చొప్పున ఒక బంచ్ చేసి మీకు క్యాలెండర్లు ఇచ్చాం దీంట్లో ఒక పక్కన బాబు సూపర్ సిక్స్ హామీలు ఇంకో పక్కన క్యాలెండర్ ఉంది ఇలా పది మీకు ఇస్తాం ఇంటికి మోసం కష్టం కనుక ఒకటి ఇచ్చాం మిగతా తొమ్మిది మీకు మళ్ళీ పంపిస్తాం ఈ పది ఈ కార్యక్రమం పూర్తయిన ఐదు రోజుల్లో రెండు వందల యాభై గడుపలికి తీసుకెళ్ళాలి అంటే ఈ క్యాలెండర్లు మీకు రెండు వందల యాభై ఇస్తాం అవసరమో తి ఎక్కువ పంపిస్తాం ప్రతి గడపకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది ఇది ఎందుకు చెప్తున్నానంటే రేపు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ ఓటు అడిగేదానికి వెళ్ళినప్పుడు చూడమ్మా బాబు సూపర్ సిక్స్ హామీలు మేము ఇచ్చాం అదిగో మీ మీ టేబుల్ పైన ఉంది మేము నిలబెట్టుకున్నామని చెప్పేదానికి ఇది మీరు ప్రతి గడపకి తీసుకెళ్ళాలి అదేవిధంగా అదేవిధంగా అందరికి ఒక కార్డు కూడా ఇచ్చాం ఒక పక్కన బాబు సూపర్ సిక్స్ ఇంకో పక్కన మన ఇచ్చిన ఆరు హామీలు కుటుంబ సభ్యులు ఇంటికి వెళ్ళినా చెప్పుకోవాలి ఈ ఆరు హామీలు చర్చించాలి టీ షాప్కి వెళ్ళి టీ తాగితే అక్కడ కూడా మీరు చర్చించాలి పెట్రోల్ బంక్ వెళ్తే అక్కడ కూడా మీరు చర్చించాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరికి ఈ బాబు సూపర్ సిక్స్ హామీ తీసుకెళ్ళాలి ఇంకా సైకిల్ కూడా ఇచ్చాను నేను పెట్టుకుని తిరిగినట్టు మీరు పెట్టుకోవాలి ఎవరు పెట్టుకోవాలా ఎట్లా స్వామి ఇంకా స్పీడ్ పెంచాల మీరు సూపర్ సైకిల్ బొమ్మ పెట్టుకోవాలి తిరిగినాలి తిరగాలి అదే విధంగా పసుపు క్యాప్ కూడా మీకు ఇష్టం జరుగుతుంది కార్యకర్తలు అందరూ గుర్తు పెట్టుకోవాలి వైకాపా పార్టీ కార్యకర్తలు లేరు అందుకే వాలంటీర్లు వాడుకుంటున్నారు వాళ్ళు తిప్పికొడితే రెండున్నర మూడు లక్షల మంది ఉన్నారు కానీ మనకి అరవై లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు మనందరం కలిసి గట్టుగా ఈ బాబు సూపర్ సిక్స్ హామీలు ప్రతి గడపకి తీసుకెళ్లాలని ఈ సభాముఖం మిమ్మల్ని కోరుతున్నా అంతేకాదు టెక్నాలజీతో జోడించిన కార్యక్రమం ఇది బాబు భవిష్యత్తు భవిష్యత్ గారెంటీ ఎవరు ఏ బూత్ లో చేశారు ఎవరు ఏ బూత్ లో చేయలేదో మొత్తం వివరాలు ఉంది స్వామి నా ఫోన్ లో బటన్ నొక్కితే మొత్తం తెలుస్తుంది ఎవరైతే బాగా చేస్తారో ఎవరైతే పిలిపించిన కార్యక్రమాలన్నీ ప్రతి గడపకి తీసుకెళ్తారో వాళ్ళకి నామినేటెడ్ పోస్ట్ ఇచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటా మీరు నా చుట్టూ తిరుగుతాం కాదు పెద్దల చుట్టూ తిరుగుతాం కాదు మీరు ప్రజల చుట్టూ తిరగండి మిమ్మల్ని వెతుక్కుంటా వచ్చి పదవులు ఇచ్చే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటానని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను చాలా తీసుకుంటున్నాను జోహార్ అన్న ఎన్టీఆర్ జోహార్ అన్న ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అన్న నాయకత్వం పవన్ అన్న నాయకత్వం జై హింద్ జై హింద్ సైకో పోవాలి సైకో పోవాలి సైకో పోవాలి థ్యాంక్ యూ అన్న ఇప్పుడు ప్రతిజ్ఞ తీసుకోవాలి మనందరం రెండు నిమిషాలు అందరూ అక్కడనే ఉండండి కలిసికట్టుగా గట్టుగా ఇప్పుడు ప్రతిజ్ఞ తీసుకోవాలని మిమ్మల్ని నేను కోరుతున్నా అటు రండి మిమ్మల్ని కలిసి ఆగండి నిమిషం గొంతు పట్టేసింది ఉరాగర్ చెప్పి